హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇంకా ప్రతిరోజు లాగా పొద్దున్నే ఐదు గంటలకు లేచి ఇల్లంతా మాపెట్టి తుడిచి బయట కడిగేసి ఇంకా స్నానం చేసుకొని వచ్చిన ఇలా లోపల మా ఆయన కూడా ఇంకా పూజ చేస్తున్నాడు. నేనేమో ఇక్కడ కాఫీ డికాషన్ పెడుతున్నాను. అందులో ఒక పటిక బెల్లం ముక్కను వేసిన. మా ఆయన డ్యూటీ నుండి వస్తూ కొనుక్కొచ్చిండని చెప్పిన కదా, అది హెల్త్కి మంచిది అంటారు అనేసి కొనుక్కొచ్చిండు. నేను ఇంకా ఈ మధ్య పాలు పోయకుండా డికాషన్ పెట్టి అందులో ఇది ఒక ముక్క వేస్తున్నాను. బయట బాల్కనీలోకి వచ్చిందండి. మందార మొగ్గ విప్పుకుంటుంది, మంచిగా పెద్దగా వస్తుంది. ఎండాకాలం కాబట్టి కొంచెం తక్కువ వెడల్పు వస్తుంది, లేకుంటే నిండా విప్పుకుంటుంది. ఇంకాసేపు చూసి బాల్కనీలో ఇంకా వచ్చేసినండి వంట రూమ్లోకి. ఈ లోపల కాఫీ డికాషన్ మరిగిపోయింది. ఇంకా ఆయన పోసిచ్చి నేను దేవుడికి దండం పెట్టుకుంటున్నాను. దేవుడి రూమ్లోకి వచ్చి ప్రతిరోజు లాగానే ఇంకా వంట అంతా కంప్లీట్ చేయాలి ఈరోజు. అంటే కూర వండాలి, ఇంకా టిఫిన్ కూడా చేయాలి. ఇంకా ఆయన డ్యూటీకి వెళ్తున్నారు. పాలు తెచ్చిచ్చి పాల ప్యాకెట్ తెచ్చిచ్చి ఇంకా నా పనులు స్టార్ట్ చేయాలి. బయట చల్లగా అనిపిస్తుంది, కొంచెం గాలి. ఇంకా పాలు కాగబెట్టిన తర్వాత వంటకు రెడీ చేసుకోవాలి. ముందుగా టిఫిన్కి, ఆ తర్వాత కూర ఏదైనా. ఇంకా రైస్ కుక్కర్లోనే నేను వండుతున్నాను, ఎందుకంటే వేడిగా ఉంటుందనేసి. ఆ తర్వాత టిఫిన్కి ఈరోజు బ్యామినో ఉప్మా చేస్తున్నాను. చాలా రోజులైంది ఇది చెయ్యక. పక్కకే ఇంకా పప్పును కూడా ఈరోజు మునక్కాయ పప్పు చేద్దామని పప్పును కడిగి మంచిగా నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆన్ చేస్తాను పప్పు కుక్కర్ స్టవ్ మీద పెట్టి. ఇంకా ఆ లోపల వేయించుకున్నాను బ్యామినో పక్కకు పెట్టుకొని ఇంకో కడాయి పెద్దది తీసుకుని, అంటే మీడియం సైజ్ తీసుకుని కొంచెమే నూనె పోసుకున్నాను. అందులో జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. బ్యామినో ఉప్మా ఇష్టంగా తినరు, కాకపోతే బాగానే ఉంటుంది. కొంచెం పుల్లలు పుల్లలుగా అయితే మంచిగా ఉంటుంది, మెత్తగా అయితే లైలాగా తినరు. ఇంకా అందులో ఒక స్పూను పచ్చిశనగపప్పు, కొంచెం కొన్ని పల్లీలు, ఆ తర్వాత కొంచెం మినప్పప్పు వేసిన, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా వేసిన చాలా మంచిగా ఉంటుంది టేస్ట్. ఇంక ఇందులో జీడిపప్పు గట్లా వేస్తారు, ఇంకా అది లేదు ఇంట్లో. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. మరీ మాడకుండా పోపు ఇలా నీళ్ళు ఎసరు పోసుకోవాలి. ఒక రెండు గ్లాసులు పోసుకున్నాను బ్యామినోకి. ఆ తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువైతే అస్సలు తినలేము ఈ బ్యామినోలో కానీ మామూలు బొంబాయి రవ్వలో కానీ కొంచెం ఉప్పు ఎక్కువైతే బాగుండదు. ఇంకా నీళ్ళు మొత్తం మసిలిపోయినాయండి చాలాసేపటికే. ఇంకా ఆ తర్వాత ఇందాక వేయించుకున్న బ్యామినోను అందులో వేసి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఉండలు ఉండలు ఏం రాదు, కాకపోతే కలుపుతూ ఉంటే మంచిగా ఉంటుంది. ఇంకా మసిలిపోతుంది, అయిపోయిందండి. ఇంకా దగ్గర పడితే దింపేయడమే. ఇది కూడా తొందరగా అయ్యే టిఫిన్, పొద్దుటి పూట ఈజీగా అయిపోతుంది. ఇంకా ఇడ్లీలాగా దోశల్లాగా లేట్ కావు కదా ఇలాంటి టిఫిన్లు.
అందువల్ల నేను ఇలాంటివి ఎక్కువగా చేస్తాను. ఇంకా మా పిల్లలు ఇడ్లీ మాత్రం ఎక్కువగా పెట్టొద్దంటారు. దోశలకు నానేయాలి. ఇంకా రెడీ అయిపోయిందండి, ఉడికింది మంచిగా పక్కకు పెట్టేసిన బ్యామినోని ఉప్మాని. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు నేను కాఫీ డికాషన్ తాగుతున్నాను. టిఫిన్ అయిపోయిన తర్వాత కొంచెం అది చల్లేరే వరకు ఇంకా కాసేపు టీవీ చూస్తూ పొద్దున్నుండి ఇదే కూర్చోవడం అండి. ఇప్పుడే టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఇంకా కాసేపు టీవీ చూసిన తర్వాత ఇందాక పప్పు నానబెట్టుకున్నాను కదా, ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసి నానబెట్టుకొని ఒక ఐదు విజిల్లు వచ్చేంత వరకు పక్ ఉడికించుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత రుబ్బుకున్నాను. మంచిగా మెత్తగా అయింది. ఆ తర్వాత కొంచెమే చింతపండు నానేసుకున్నాను. అది ఇంకా పులుసు పిసికి ఈ పప్పు చ పప్పులో వేస్తున్నాను, ఉడికించే పప్పులో. ఆ తర్వాత ఇంకా మునక్కాయలను శుభ్రంగా కడుక్కొని అందులో వేసుకుంటున్నాను. మునక్కాయ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఎండాకాలము అయినా కూడా మాకు ఇక్కడ దొరుకుతూనే ఉన్నాయి Hyderabad lo. కొంచెం చా చుట్టుపక్కల ఉన్న ఊర్ల నుండి తెచ్చి అమ్ముతారు కాబట్టి బాగానే రైతు బజార్లో కానీ మేము రైతు బజార్కి ఏమని వెళ్ళము, మాకు దగ్గరలోనే వా ఫ్రైడే మార్కెట్ పడుతుంది, అందులోనే కూరగాయలు తెచ్చుకుంటాము. ఇంకా అందులో తగినంత ఉప్పు కారం వేసుకున్నాను. ఆ తర్వాత మసిలేటప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. మసిలిపోయిందండి మంచిగా పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నాను. కొంచెమే నూనె పోస్తున్నాను. ఇంకా నాకు జాండీస్ వచ్చి నుండి ఈ వీడియోలో ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా, తక్కువ ఆయిల్ వేస్తున్నాను. ఇంట్లో వాళ్ళకు కూడా అది సరిపోయేటట్టుగానే, వాళ్ళు కూడా ఏమనట్లేదు, టేస్ట్ లేదు అన్నట్టుగా. ఇంకా నూనె మరిగిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా దంచి వేసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకొని పోపు మాడకుండానే ఇలా పప్పులో వేసుకున్నాను. ఇంకా అయిపోయిందండి పప్పుచారు రెడీ అయిపోయింది. మునప్ప మునక్కాయ పప్పుచారు కొంచెం మసిలిన తర్వాత ఇలా కొంచెం కొంచెమే చిక్కగా అయింది. ఇలా ఉంటే బాగానే ఉంటుంది అనేసి ఉంచాను. ఇంకా ఇది ఒక్క పూటకే అయ్యేటట్టు ఉంది, పప్పు అంతే ఉండే. అందుకే ఇంకా తర్వాత ఇలా పాపడాలు కూడా వేస్తున్నాను. సల్ల మిరపకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా వేస్తాను. సల్ల మిరపకాయలు మాత్రం మే నేను మా ఆయన్నే తింటాము. పాపడాలు మా పిల్లలు తింటారు. వాళ్ళకు సల సల్ల మిరపకాయలు కొంచెం కారంగా అనిపిస్తాయి, ఉప్పు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది కదా. ఇంకా తిన్న తర్వాత ఇది సాయంత్రం అండి, వర్షం ఎంత విపరీతంగా పడిందంటే చూడండి ఎట్లా పారుతుందో. డౌన్ ఉంటుంది మా ఇంటి ముందు, పైనుండి కిందికి అలా వస్తూ ఉన్నాయి చూడండి నీళ్ళు ఎంత స్పీడ్గా.
ఇంకా నాకు మంచిగా అనిపించింది. ఇన్ని ఇంత ఉడకపోతలో మంచిగా వర్షం పడిందని. ఇంకా ఫ్రెష్ అయ్యానండి. స్టవ్ అంతా తుడిచి గిన్నెలన్నీ సర్ది బయట వేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి మొహం కాలు చేతులు కూడా కడుక్కొని ఇక్కడ చాయ్ పెట్టిన. ఇంకా మా బాబుకు పోసిచ్చిన. ఇంకెప్పుడు లేదు, చాలా ఎప్పుడన్నా ఒకసారి అడుగుతాడు. నేను కూడా తాగుతున్నాను. నేను తాగేటప్పుడు బాల్కనీలోకి వచ్చి చూస్తూ తాగుతున్నానని మా బాబు ఎప్పుడు లేనిది ఇంకా కెమ్ ఫోన్ తెచ్చి వీడియో తీస్తున్నాడు. ఇంకా అయిపోయిందండి. నేను రేపటి కోసం ఇవి చాలా రోజులైంది స్ప్రౌట్స్కి నానేసుకోకుండా. ఇంకా ముందుగా బెబ్బర్లను కొన్ని శనగలు నానేసుకుంటున్నాను. రే కొన్ని స్ప్రౌట్స్కి అవుతాయి, కొన్ని ఏమో ఉడకబెట్టుకొని తింటాను. నాకు ఉడకబెట్టి తినడం అంటే చాలా ఇష్టము. స్ప్రౌట్స్ తింటే మాత్రం హెల్త్కి మంచిదని తింటాము. ఇంకా మా ఇంట్లో మా ఆయనకు, నాకు, మా పిల్లలకు కూడా ఇష్టమే ఉడకబెట్టి అందులో ఉల్లిగడ్డలు, కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ.